పవన్ కల్యాణ్ హరిహర వీరమల్లు ట్రైలర్ను కాస్త డిఫరెంట్గా రిలీజ్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. దుబాయ్ ప్రతిష్టాత్మక బుర్జ్ ఖలీఫా బిల్డింగ్పై ట్రైలర్ను రిలీజ్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఇది ప్రపంచంలోనే అత్యంత పొడవైన బిల్డింగ్ కావడం విశేషం. పవర్ స్టార్ పవన్ కల్యాణ్, జ్యోతికృష్ణ కాంబోలో తెరకెక్కుతున్న సినిమా హరిహర వీరమల్లు. ఈ చిత్రం పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్ జానర్లో రెండు భాగాలుగా రూపొందుతోంది. రీసెంట్గా మేకర్స్ తొలి part Harihara Veeramallu part 1 sword versus spirit విడుదల తేదీని అధికారికంగా ప్రకటించారు. జూన్ 12న ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానున్నట్లు తెలిపారు. తాజాగా సినిమాకు సంబంధించి మరో క్రేజీ వార్త నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఈ సినిమా షూటింగ్ రీసెంట్గా కంప్లీట్ అయింది. ప్రస్తుతం మూవీ టీం పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. దీంతో మేకర్స్ ప్రమోషన్స్ షురూ చేసే ప్లాన్లో ఉన్నారు. గ్లోబల్ లెవెల్లో సినిమాకు బజ్ తీసుకురావాలని మేకర్స్ భావిస్తున్నారు. అందుకే భారీ స్థాయిలో ప్రమోషన్స్ చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే ఇన్నేళ్ల టాలీవుడ్ చరిత్రలో దుబాయ్ బుర్జ్ ఖలీఫా బిల్డింగ్పై తెలుగు సినిమా ట్రైలర్ రిలీజ్ అవ్వలేదు. హరిహర వీరమల్లు ట్రైలర్ బుర్జ్ ఖలీఫాపై విడుదల చేస్తే అక్కడ రిలీజ్ అయిన తొలి తెలుగు సినిమాగా ఇది రికార్డు సృష్టించనుంది. ఇది వరకు బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ జవాన్ సినిమా ట్రైలర్ను బుర్జ్ ఖలీఫాపై రిలీజ్ చేశారు.